Hi hello welcome to our channel. So ఈరోజు సింపుల్గా ఈజీగా fish fry ఎలా తయారు చేయాలో చెప్పబోతున్నానండి. సో ఫస్ట్ అయితే టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ ధనియాల పొడి, టూ స్పూన్స్ ఫిష్ మసాలా, అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకోవాలి. సో దీని తర్వాత ఉప్పుని కానీ తీసుకోవాలి. సో దీని తర్వాత టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ పౌడర్ని కానీ తీసుకోవాలండి. సో ఇప్పుడు లెమన్ జ్యూస్ని తీసుకోవాలి. సో వన్ స్పూన్ లెమన్ జ్యూస్ని తీసుకొని సో ఈ మిక్చర్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. సో కొంచెం వాటర్ యాడ్ చేసి సో ఈ మిక్చర్ని బాగా కలుపుకోవాలి. సో ఇలా సో ఇలా కలుపుకున్న మిక్చర్లో వన్ స్పూన్ ఆయిల్ని తీసుకొని వేసుకోవాలండి. సో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఫిష్ పీసెస్ని బాగా పట్టించాలండి. సో ఇలా ఒక్కొక్క ఫిష్ పీస్ని పట్టించి సో ఇలా పక్కన పెట్టుకోవాలి. సో అలా మన దగ్గర ఉన్న అన్ని ఫిష్ పీసెస్కి మసాలా బాగా పెట్ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని సో ఇలా ఫిష్ పీసెస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా వేసుకొని సో ఇవి రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. సో దీని తర్వాత దీన్ని తిప్పి నెక్స్ట్ సైడ్ కానీ బాగా ఫ్రై చేసుకోవాలి. సో అంతే అండి, చాలా ఈజీగా fish fry రెడీ అయిపోయిందనమాట. సో మీరు కానీ చేసి సో ఎలా ఉందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.